teenmaar mallanna అనే ఒక సైకో, ఒక బోడమల్లయ్య గురించి, ఆయన చేసే అవినీతి అక్రమాల గురించి, మంచి ముసుగులో అంబేద్కర్ వాదంతో, కాన్షీరామ్ వాదంతో, బహుజనవాదంతో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలను ఏ విధంగా దోచుకోపోతున్నాడు, తన ప్రణాళికలేంటి, అసలు ఆయన ఏం చేయబోతున్నాడు అనేది మీతోటి సవి సవివరంగా పంచుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సంవత్సరం క్రితం, సరిగ్గా సంవత్సరం క్రితం టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ జనవరిలో అన్న ఈ రాష్ట్రానికి ఒక బహుజన నాయకుడు కావాలి, ఇక కనుచూపు మేరలో ఏ బహుజన నాయకుడు కనిపిస్తలేడు, మీరు నాకు సహకరిస్తే రానున్నది ఎమ్మెల్సీ ఎన్నిక, దానికోసం పాదయాత్ర చేద్దాం, ఖచ్చితంగా మీరు ఏదైతే అంబేద్కర్ వాదం అని సోషల్ మీడియా ద్వారా మీరు పోస్టులు పెడతారో, ఈ జర్నలిజంలు ఉన్నారో, నేను కూడా అదే అంబేద్కర్ వాదంతో అదే బహుజన వాదంతో ముందుకెళ్దామనుకున్నా, మీరు నాకు కొంచెం ఊతమిస్తే నేను ముందడుగేస్తా అంటే అప్పటికప్పుడు ఎన్టీవీలో నా జాబుకి రిజైన్ చేసి ఈ దొంగతోటి చేతులు కలిపి పదహారు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్రను కోఆర్డినేట్ చేసుకుంటా చలిలో రాత్రి. మిత్రులారా, లాస్ట్ ఇయర్ కరోనా అక్టోబర్ నవంబర్లో ఎంత తీవ్రంగా ఉందో మీ అందరికీ తెలుసు. ఆ టైంలో కూడా సాహసం చేసి సాహసం చేసి పాదయాత్ర చేసి పాదయాత్రను సక్సెస్ చేసి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి ఈ దొంగ నాకు ఇచ్చింది లేదు, ఒక్క రూపాయి నేను చేయి జాచి అడుక్కున్నది లేదు. తెల్లారి లేస్తే అంబేద్కర్ వాదం అంటాడు, కాన్షీరామ్ వాదం అంటాడు. తీరా చూస్తే తన టీంలో ఒక ఎస్సీ బిడ్డకు కానీ, ఒక బీసీ బిడ్డకు కానీ, ఒక మైనార్టీ బిడ్డకు కానీ ఒక్క పదవి ఇచ్చిన విషయం కూడా మీరు గుర్తించుకోవాలి. ఒక్కటి కూడా ఇవ్వలేదు. మొన్న కొర్రాంలలో స్టేట్ కమిటీ వేసిండు. స్టేట్ కమిటీలో నిజానికి నాకిచ్చిన హామీ ఏంటంటే, తీన్మార్ మల్లన్న నేను పార్టీ పెట్టబోతున్నా, ఆ పార్టీ వ్యవస్థాపక సభ్యుల్లో మీరు ఒకడు, మొట్టమొదటి ఎమ్మెల్యే టికెట్ మీకే అని డ్రామాలన్నీ ఆడిండు. ఇక తెల్లారి లేస్తే నేను ఇది ఇప్పుడు ఇగో దీని మీద కామెంట్ చేస్తారు రేపు పొద్దున మీరు న్యూస్ చూస్తే, ఏమనంటే చిలుక ప్రవీణు కేసీఆర్ గారి దగ్గరికి పోయి లంచ్ చేసి ఒక రెండు కోట్లు పట్టుకొని వచ్చిండు అని కూడా అంటాడు. ఎందుకంటే నేను చెప్పబోయే విషయం అసలుంటిదే.
తెల్లారు లేస్తే కేసీఆర్ గారిది కుటుంబ పాలన, కుటుంబ పాలన, కుటుంబ పాలన అంటాడు. నిజమే, నేను ఒప్పుకుంటా. మరి తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి నువ్వు మున్నూరు కాపు. ఇప్పుడున్న స్టేట్ ఆర్గనైజర్ చింతపండు వెంకటేషు నీ అన్న మున్నూరు కాపు. దాసరి భూమయ్య రిటైర్డ్ సిఐ, మాజీ కాంగ్రెస్ పార్టీ సభ్యుడు, నడి రోడ్డులో పది లక్షలతో మిట్ట మధ్యాహ్నం దొరికిన ఒక దొంగ మున్నూరు కాపు. ఈ దొంగ తీన్మార్ మల్లన్న స్టేట్ కన్వీనర్, వీళ్ళన్న state co convener, state organiser. ఇంకో వ్యక్తి చంద్రశేఖర్ అడ్వకేట్ అనేటైన మున్నూరు కాపు, ఈయన స్టేట్ లీగల్ అడ్వైజర్. నీ బమ్మర్ది ఎడిటర్, నీ అల్లుడు మొత్తం ఆ వ్యవస్థకు అన్ని రకాల సహాయాలు చేసేటోడు మున్నూరు కాపు. నీ వదినే మున్నూరు కాపు. మొత్తం Qnews మొత్తం మున్నూరు కాపు. నిన్ను కాపాడింది, నిన్ను పెంచి పెద్ద చేసింది, కరోనా కష్టకాలంలో నిన్ను లేవనెత్తి భుజాల మీద పెట్టుకున్నది ఎస్సీలు. ఇప్పుడు ఆ ఎస్సీలకు స్టేట్ కమిటీలో ఒక్కడంటే ఒక్కడికి కూడా మెంబర్షిప్ ఇవ్వలేదు. స్టేట్ కమిటీ పూర్తయినాక కూడా మూడు వారాలు వెయిట్ చేసిన నేను. ఎందుకంటే నువ్వు నన్ను మొట్టమొదటి M L A ticket station Ghanpur M L A ticket నీకే అన్నావు, దాంతోపాటు నేను పార్టీ పెడితే వ్యవస్థాపక సభ్యుడిగా నువ్వే ఉంటా అన్నావు, అదన్నావు. ఇప్పుడు దీనికి నువ్వు సమాధానం చెప్పాలి. మొత్తం నీ వ్యవస్థ మొత్తం మున్నూరు కాపులే. మరి కేసీఆర్ను తిట్టే దొంగ మరి నీ దగ్గర ఎక్కడ సామాజిక న్యాయం ఉన్నది అనేది కూడా నేను ఈ మీడియా ముఖంగా అడుగుతానా, రేపు పొద్దున నువ్వు చెప్పాలి.